హాయ్ అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి తోటకూర టమాటా కర్రీ చేస్తున్నానండి, చూసేయండి. ముందుగా మూడు కట్టల తోటకూర తీసుకొని కడిగి శుభ్రంగా తీసుకొని రెండు పెద్ద ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. మూడు టమాటా ముక్కల్ని కట్ చేసి వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసు వాటర్ని పోసుకోవాలి. వీటిని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత రెండు రెబ్బల చింతపండును వేసుకోవాలి. ఎంతో సులభంగా రుచిగా తయారవుతుంది. ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. తర్వాత రెండు చెంచాల కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ రెండు గంటల ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. అన్నం రోటీలోకి చాలా బాగుంటుంది. వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. దంచి పెట్టుకున్న చిన్నుల్లిపాయలు, ఎండుమిర్చి వేసుకోవాలి. మెదిపి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. కలుపుకోవాలి. మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. దోశల్లో కూడా తినొచ్చండి, బాగుంటుంది. ఆరోగ్యకరమైన thotakura tomato curry రెడీ అయిపోయిందండి. కూడా ట్రై.